మా ఫ్రెండ్ జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన చెప్తున్నాను, పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ఒకసారి నా ఫ్రెండ్ హైదరాబాద్ వెళ్తే అక్కడ వాళ్ళ ఆంటీ ఇల్లు ఉందన్నమాట. వాళ్ళ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, చిన్న మ్యారేజ్ ఫంక్షన్ ఉంటే. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఆంటీ చాలా దిగులుగా ఉంది. మా ఫ్రెండ్ అడిగాడు అనమాట, ఏంటంటే మీరు చాలా దిగులుగా ఉన్నారు, ఇంట్లో మ్యారేజ్ ఫంక్షన్ పెట్టుకుని చాలా హ్యాపీగా ఉండాల్సింది పోయి అంటే, అప్పుడు ఆవిడ చెప్పింది, బాబు ఇక్కడ హైదరాబాద్లో పరిస్థితి చాలా డిఫరెంట్ ఉంటుంది. మన ఇంట్లో ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్ పెట్టుకున్నా ఎవరైనా చనిపోయినా కానీ ఇక్కడ హిజ్రాలు వచ్చి డబ్బులు డిమాండ్ చేస్తారంట. ఎంత ఆశ్చర్యమో చూడండి. అసలు హైదరాబాద్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయా అని ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకా ఆవిడ ఏం చెప్పిందంటే, ఇక్కడ మేము ఉంటున్నటువంటి ఈ హైదరాబాద్లో ఉంటున్నటువంటి ఈ ప్రాంతంలో ఎవరైనా చనిపోయినా కానీ హిజ్రాలు వచ్చి డబ్బులు డిమాండ్ చేస్తారు. ఎంతైనా డిమాండ్ చేస్తారు, 50,000 డిమాండ్ చేస్తారు, 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తారు. ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే పచ్చి బూతులు తిడతారు, లేదా భౌతిక దాడికి కూడా వాళ్ళు దిగుతారు అని ఆవిడ చెప్పిందంట. ఇది విన్న తర్వాత నాకు ఆశ్చర్యం అనిపించింది. హైదరాబాద్లో ఇంత ఇలాంటివి జరుగుతున్నాయని నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒకవేళ మీ జీవితంలో మీరుంటున్నటువంటి ప్రాంతాల్లో ఇలాంటివి జరిగితే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఆంటీ చాలా బాధతో చెప్పిందంట, ఇంట్లో ఫంక్షన్ పెట్టుకోవాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే సడన్గా వస్తారు, 50,000 అడుగుతారు, ఒకళ్ళేమో 1,00,000 రూపాయలు అడుగుతారు. ఒకవేళ ఇవ్వకపోతే పెద్ద గొడవ చేస్తారంట. మీకు ఇలాంటివి జరిగితే కింద కామెంట్ చేయండి. సో హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నా ఫ్రెండ్కి ఇవి చూసి షాక్ అయిపోయాడు. ఏంటి ఫంక్షన్లు పెట్టుకుంటే హిజ్రాలు వచ్చి డబ్బులు డిమాండ్ చేస్తారా? ఇంట్లో చనిపోయినా కానీ, ఒక వ్యక్తి ఇంట్లో చనిపోయినా కానీ హిజ్రాలు వచ్చి డబ్బులు డిమాండ్ చేస్తున్నారంటే ఎంత భయంకరంగా ఉందండి సిచ్యువేషన్.